రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఈరోజు ఒకటవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ మార్కెట్లో చూస్తున్నాము. ఈ వారం ధరల విషయానికి వస్తే మరి కొత్త వాళ్ళకి అట్లా మంచి ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాం. కిలార్ పేరు రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కదా.
లచ్చమారు సీమసి కిలారు కాదు.
అవునా? ఇవి ఏం చెప్పిండారు కాడి rate?
ఒకటి ఎనభై ఆరు చెప్పినామన్నా.
One lakh eighty six thousand price. మరి లక్ష ఎనభై ఆరు వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
ఇలా అన్నీ వేసినాం.
భరోసా బాగున్నాయి సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మారి
లక్ష్మణ వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు
ఎనభై ఆరు
డబల్ ఎనిమిది
డబల్ ఎనిమిది అరవై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ పద్నాలుగు అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. దేశీయ పేరు కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండ rate?
ఒకటి అరవై.
One lakh sixty thousand, లక్ష అరవైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
జాలవాడే, పెదకోడూరు మండలం.
జాలోడి వయసు.
తొంభై మూడు తొంభై మూడు నలభై ఆరు ముప్పై ఎనిమిది పదహారు ఇరవై ఏడు.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై ఎనిమిది పదహారు ఇరవై ఏడు. గిల్లలు బాబోతున్నాయి.
గ్యారంటీ.
ఈ విధంగా కనిపిస్తున్నాయి. కాడి మీవేనా కాడియా?
అవును, ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఏం చెప్పిండన్న rate? One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కోసుకనా
కోసిగి పక్కన పల్లెనా కోసికేనా?
కోసుకే బాగుండవు. నంబరా తొంభై మూడు తొంభై రెండు
తొంభై మూడు తొంభై రెండు
జీరో ఎనిమిది జీరో ఎనిమిది డబల్ ఐదు ఇరవై ఆరు.
జీరో జీరో ఎనిమిది డబల్ ఐదు ఇరవై ఆరు. ఒకటేనా? దూళ్ళు కదా.
చెడికి నీళ్ళు పెట్టలేదు దీన్ని.
ఏం చెప్పినారు రేట్ ఇవి?
లక్ష ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు.
ఆరు బల్ నాలుగు బల్ల.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఉడికల్.
గుడికెల వాసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు డబల్ సున్నా డబల్ మూడు ఎనిమిది.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు డబల్ సున్నా డబల్ మూడు ఎనిమిది. ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిండ rate?
ఇవా ఒకటి పది.
One lakh ten thousand price. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు.
ఇవే హెచ్మరువని
ఇక్కడ నందవరం దగ్గర అయితే మరి ఉన్నాయి, పెద్ద కడూరు దగ్గర.
కాదు, పెద్ద కడవరం మండలం హెచ్మరు. తొంభై ఐదు సున్నా ఐదు తొంభై ఇరవై మూడు తొంభై రెండు.
తొంభై ఐదు సున్నా ఐదు తొంభై ఇరవై మూడు తొంభై రెండు. రైట్. ప్రస్తుతానికి వెనక భాగాలు చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఈ కార్డు అవి.
కిలాపై రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కాడి ప్రస్తుతానికి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి?
పళ్ళు ఉన్నాయి.
ఎన్ని పళ్ళునా?
ఇది నాలుగు ఉంది, ఇది ఆరు ఉంది.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్కకి నాలుగు పళ్ళ వరుసలో, కుడి పక్కకి ఆరు పళ్ళలో ఉన్నాయా. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒక లక్ష ఎనభై వేలు.
వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగేనా, పక్కన పల్లెనా?
కోసి.
కోసిగి వాసేసి సేద్యానికి.
భరోసా బాగుంది.
నెంబర్ చెప్పండి.
Nine three four seven zero nine five one seven four.
Nine three four seven zero nine five one seven four. Right friends, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి నాలుగు పళ్ళ వరుసలోనే ఉందట, కుడి పక్కగా ఆరు పళ్ళలో ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా <laughs> తీద్దామా? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండా rate? One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. సాగినాయా దూడలో? పోతున్నాయి.
తొంభై మూడు నలభై ఏడు
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఐదు తొంభై రెండు పది. వస్తున్నా. నువ్వేనా కాడియా? ఏం చెప్పిండు అన్న రేటు?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం.
నందవరమా?
మాధవరం మాధవరం రైతులే.
మాధవరం వాసస్సులు. అది రైతులే కదా. నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు ఆరు సున్నా ఏడు.
తొమ్మిది డబల్ ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు ఆరు సున్నా ఏడు. Right. Rate
రేటా?
one lakh forty thousand, లక్ష నలభైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు మోగతి వాసెస్. ఈ వారం ఫ్రెండ్స్ మరి బక్రీద్ సీజన్ కదా, ఈ ఆన్లైన్ సరుకు మన పుష్ప మన మార్కెట్లోనే దద్దరిల్లుతుంది కనిపిస్తున్నా మనకు. కిలారి పైరు రెండు కూడా. ఎన్ని పళ్ళు?
ఇది నాలుగు ఉంది, ఇది ఆరు ఉంది.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ సింధనూరు, దొడ్డి సింధనూరు,
చిందనూరు, ఇక్కడ దొడ్డి దగ్గరదే మండలేదు దానికి.
ఐజ మండలం.
అవునవునా, తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల జిల్లానా? ఏం చెప్పిన రేటు?
ఒకటి యాభై చెప్పిన.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు.
రెండు దుక్కులు బాగా పోతున్నాయి.
రెండు తొక్కలు పోతాయి. నెంబర్ చెప్పండి.
Nine three eight one nine eight one six eight one.
Nine three eight one nine eight one six eight one. Right.
బా యాళ్ళేం సరుకు మన ఎమ్మిగనూరులో వచ్చింది వారమా. రెండు ఏనా పళ్ళు
అరవై ఎనిమిది చెప్పు. అరవై ఎనిమిది చెప్పు.
పళ్ళు ఉన్నాయా దూడలో? పళ్ళు ఉన్నాయా?
పాల పళ్ళు.
రెండు పాల పళ్ళేనా? ఏం చెప్పిండ రేటు?
డెబ్బై ఐదు చెప్పు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న తమ్ముడు. Double nine
Double nine zero eight seven two six double seven three.
seven two six double seven three three.
సాగినాయా?
సాగిన టైర్ పోతున్నది.
ఎనభైకి.
నాలుగు కదా. ఏం చెప్పిండ rate? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నంబర్ చెప్పు.
గుడికెళ్ళ వాసేస్తున్నట. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నా మనమైతే ఏం చేయలేదు, ముందుకెళ్ళిపోదాం. చూడలో రెండు రెండు పాలు ఉన్నాయి.
రెండు రెండు అవే.
ఏం చెప్పిండారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్పా.
సాగర్
గిరాలు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
నలుగొట్ల.
ఇక్కడ ఎమ్మిగనూరు దగ్గర కలగట్లనా? నెంబర్ చెప్పండి.
Six three zero two double three five eight two nine.
Six three zero two double three five eight last two nine అట. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవి సపరేటా మీవేనా? సపరేటేనా? ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. ఏం చెప్పిన rate? One lakh twenty thousand, లక్ష ఇరవైగా చెప్తున్నారు. నందవరం దగ్గర ఆలారువేనా?
తొంభై
తొంభై యాభై రెండు అరవై ఎనిమిది పదహైదు పదకొండు.
పదహైదు పదకొండు.
సొందు సుఖముచ్చాలన్నట్టు పెక్క పెక్కదంత దీని దగ్గర ఎవరూ లేరు.
అన్నకు ఫోన్ చేసి ఆ వాట్సాప్ నాకు పెట్టరాను.
యా జోరుగా కనిపిస్తున్నా మరి పొలగీతలు. ఒకటి అడుగుతున్నారు, ఆయన ఒకటి అని అంటున్నాడు.
ఇస్తావు?
చెప్పాము కదా ఒకటి అరవై. నువ్వు అడుగు.
ఇరవైకి ఇస్తావా?
ఏమంటా?
ఇరవైకి ఇస్తా పెద్ద.
ముప్పై ఐదు పేరు ఎలా
మామూలే కానీ అడిగితే అడిగి
చెప్పేది ఊరికాడ వచ్చుకోవాలి జతలు నీకే.
పట్టుగా ఊరికేరా.
ముప్పై ఐదు అని
అడిగి ఊక అనిపోతారు అనిపోయేది కాదు, ఊక అనిపోతారు.
అట్లా కాదు, ఇప్పుడు గాలి వాళ్ళు పాపం మనం పోతే వాళ్ళ పోతే ఎక్కడ కుదరదు.
ముప్పైకి అరిపోయేది కాదు. నాలుగు నాలుగు ఇరవై ఐదు నెట్టిస్తాము, పట్టుకుంటాము.
అని
వద్దు వద్దు నీ గుడికాడికి వస్తానని చెప్తా కదా.
టెన్షన్ ఆయన కూడా
మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇస్తాను.
గుడికాడికి వస్తాయంటే
కుదరదు, నాకు కూడా కుదరదు అన్నట్టు ఉంటుంది.
ఇరవై ఐదు
ముప్పై ఐదు పోయినాయి, ముప్పై ఐదు పేరు
నా మాట ఇరవై ఐదు. అడిగి పేరు లేదు పెద్ద.
లేదు.
ఎవరు అయితే పైసలు వేసి
క్రయ విక్రయాలు జోరుగా జరుగుతున్నాయి. మరి నాటు సరుకు, ఒంగోలు, కిలారి, నాటు బెరికి, సేదెపు గాడలు ఈ వారం మార్కెట్ రచ్చరచ్చ దద్దరిల్లుతుంది. మరి ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండు అన్న రేటు? ఒకటి ముప్పై వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కలిపినైనా సవాల్ గెలాల బరాస్ బాగుంది.
గిలాల గురించి ఏం చెప్తారు? సేద్యానికి అయితే ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాల
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, సంతనాగలాపురం వాజెస్.
one two one four eight four two five one.
Nine one two one four eight four two last five one right. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడ అయితే. నచ్చిన రైతు సోదరులు నేరుగా
కురువోలు.
ఇవి one lakh eighteen thousand price, మరి లక్ష పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? సనగొండ. నెంబర్ చెప్పండి. Nine five zero five four zero three two three six right. ఏనా పళ్ళు ఉన్నాయా పెద్దనా? కోడా పళ్ళు ఉందా? ఇది రెండు పళ్ళు ఉంది. ఏం చెప్పిండా రేటు?
యాభై ఆరు.
ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ప్రైస్. మరి రెండు పళ్ళు వరుసలో ఉన్నటువంటి ఒంగోలు కాటు యాభై ఆరు వేలుగా ప్రస్తుతానికి దూడపై రేట్ చెప్తున్నారు. ఈ విధంగా ఉంది మనకు సేదపు సీమ కాడ ఈ విధంగా ఉన్నాయి మనకు. ఏం చెప్పిండ రేటు? ఏనా ఆయన మనమేనా? బేరం అడుగుతావా?
మళ్ళీ మనం అడుగుదాం అనుకోండి, మేము ముచ్చిగారు అంటారు.
అవునవునా, కానీ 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 మేమేనా కాడియా? ఏనా పళ్ళు ఉన్నాయా?
అరే ఇట్లా సీదా వెళ్ళిపోడా నేను చెప్పు, నువ్వు అన్నీ చెప్పు, అడ్రస్ చెప్పు, నీ అడ్రస్ అంతా.
అది
ఎవరన్నా ఇంటి దగ్గర వస్తారు.
ఏం చెప్పిండారా? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ముచ్చిగిరి, ఆదోని మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి. ఎనభై డెబ్బై నాలుగు ముప్పై ఆరు మూడు వందలు లాస్ట్ ఏడు, మూడు వందలు లాస్ట్ ఏడట. ఈ విధంగా ఉన్నాయి సీమకాడి, మాట్లాడుకోవచ్చు మరి. రైట్.
రేనా rate one lakh forty thousand, లక్ష నలభై వేలుగా ప్రస్తుతం కాడిపోయి రేట్ చెప్తా.
ఒకటి నలభై చెప్పాను చూడ. అన్నీ వేసిన వాళ్ళ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా?
పిల్లగుండ్ల.
పిల్లిగుండ్ల. నెంబర్ చెప్పండి మీది.
కట్టుకోవచ్చు. ఏమన్నా పొడిచి తన్ను గిన్ను ఏమన్నా ఏం.
అట్లయితే ఏం లేదు, గిన్నెలు బాగుపోతాయి అంటారు.
Nine six zero three double eight double two six nine.
Nine six zero seven double eight double two last six nine right. కాడివా
మలుపులు
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు? లేదు లేదు One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు.
ఒకటి ఒకటి ముప్పై ఐదు. గ్యారంటీ నీకు ఏడాది కట్టుకున్నాను.
అది ఎన్ని జతలు వచ్చినాయి వారము?
నావే మూడు జతలు.
ఈ జత మీవేనా?
ఒకటో జత
అవునవునా, ఈ జత పాటు ఇవి మీవే ప్రస్తుతానికైతే. ఇవేం చెప్పిన rate?
ఒకటి పదహైదు.
One lakh fifty thousand, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడ. నంబర్ ఎంత నిందో.
నంబర్ లేదు.
చివరిగా ఈ జత కూడా వారివేనంట. మూడు జతలు అని చెప్పారు మనకు. ఆ రెండు జతలు, ఈ ఐదో జత. ఇవే చెప్పిన రేటు One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు అన్న. డెబ్బై ఆరు డెబ్బై తొంభై రెండు పదహారు పదకొండు.
డెబ్బై ఆరు డెబ్బై తొంభై రెండు పదహారు ఫస్ట్ పదకొండు రైట్. పేరు ఏనా పళ్ళునైనా కాడే?
పొల్లప్ప ఆరు బళ్ళు ఉండదు.
ఎన్ని పళ్ళునా? రెండు ఆరు పళ్ళునా? ఏం చెప్పిండ rate?
ఒకటి నలభై చెప్తాను.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. చెప్తారు రైట్.
గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి.
మైస్ నాగలాపురం వాసెస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు లాస్ట్ ఎనభై నాలుగు. వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
అట్లా పడింది ఇది ఎంత మనకి.
ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు?
ఒకటి ఇరవై ఆరు.
ఒకటి ఇరవై ఆరు, one lakh twenty six thousand, లక్ష ఇరవై ఆరుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎనదవరం దగ్గర కనుక వీడనా?
డెబ్బై ఏడు ఎనభై అరవై తొమ్మిది డెబ్బై మూడు.
డెబ్బై ఏడు ఎనభై యాభై అరవై తొమ్మిది లాస్ట్ డెబ్బై మూడు డెబ్బై మూడు. ఈ విధంగా ఉన్నాయి.
మా దూడలు పెట్టనా బాగా.
జబర్దస్త్ పెద్దామన్నా దాంట్లో ఏముందా? ఇవేనా ఫ్రెండ్స్?
అవు
అలా అనిపిస్తున్నాయి మనకు. పలపల కూడా ఇలా ఏం చెప్పిండారు రేటు?
అవు పాలపళ్ళు యాభై వేలు చెప్పిన.
ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ మరి యాభై వేలుగా చెప్తున్నారు. ఏ ఊరునా మీది?
గొనిగండ్ల.
గుణగల వాసిస్తులు, గుణగల మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులైనా వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? ఇది ఒక్క జతేనా? మీ దగ్గర ఉండే ఇంకా ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఉంది, ఇంటికాడ ఓ జత ఉంది.
ఉన్నాయా? అవి కూడా ఇచ్చేటివేనా?
అవి ఇచ్చేది అవి డెబ్బై వేలు ఉన్నాయి సైజు.
ఏ రేట్లో ఉన్నాయి? ఏటికంటే సైజులు అంటారు. ప్రస్తుతానికి యాభై వేలు చెప్తున్నారు కదా, ఏ రేట్ వస్తే ఫిక్స్ రేట్ ఇవ్వగలరు?
నలభై ఐదు ఇస్తే.
నలభై ఐదు అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
Nine zero one zero seven six four zero four zero four zero.
Nine zero one zero seven six four zero last four zero. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళునా? ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు?
ఆరు పనులు ఉండాలి.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండ rate?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నా.
బాగుపోతా అయితే నాలుగు
ఎక్కడి నుంచి వచ్చారు? అలివి. చెప్పనా?
నెంబర్ చెప్పు.
అదే ఉండి ఉండి అట్లా పెట్టుకో, ఉండి ఉండి ప్రస్తుతానికి ఉన్నాయి.
ముప్పై ఐదు పదైదు ఏడు
తొంభై ఐదు పదహైదు ఏడు నాలుగు
నాలుగు రెండు ఆరు ఏడు.
రెండు ఆరు ఏడు. రైట్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇట్లా వస్తా.
ఇటు పోం బాగా.
పళ్ళు ఉన్నాయా కోడీలు?
నాలుగు నాలుగు
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండ rate?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అరవై
కరివేంలో వాసేసారు, దేవనకొండ మండలం, కర్నూలు సార్.
బాగుతుంది.
ఈ విధంగా ఉన్నాయి కదా రెండు.
రెండు పక్కలు పోతాయి.
రైట్.
ఒకటి అరవై ఐదు.
నెంబర్ లేదు రెండు nine three nine one double four five seven double one.
Nine one double four five seven double one.
వద్దులే.
ఎనభై లోపల చెప్పేదేనా?
మనకు ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయా కాడియా?
నాలుగు నాలుగు బండ్లనా?
నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండే రేటు?
ఒకటి ఇరవై చెప్పినామన్నా.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవైగా ప్రసారం.
గెలుం గ్యారంటీ. ఇంటికాడ వచ్చి కానీ కట్టుకొని చూసుకోమని సేద్యానికే.
సేద్యానికి అయితే ఎక్కడి నుంచి వచ్చారు?
తంగడోనన్న, కర్నూలు జిల్లా.
ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
Nine six four double zero seven zero five eight two eight two.
Nine six four double zero seven zero five last eight two.
ఎలా చూసి.
లేదు. జవరం కొట్టే.
ప్రస్తుతానికి రెండు జతలు కూడా ఒకరే ఇవి. రెండు జతలు మీవే కన్నా?
రెండు ఇవి ఒకటి పదహైదు చెప్తాను,
యువతలు ఏం చెప్తున్నారు కాడి rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు కన్నా. ఆ కాడి వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు చెప్తున్నారు.
ఒకటి పది చెప్తాను.
అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా? నాలుగు అవి నాలుగు పళ్ళు, ఇక్కడ పళ్ళు వేసి ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు. ఇవి కడపళ్ళు.
రెండు జతలు గెలలు బాబోతున్నాయా?
గెలలు కట్టుకున్నాక డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
ఎమ్మిగనూరు మండలం కర్నూలు. కందనాతి వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
Nine three four seven eight three
Nine three four seven eight three double two last eight zero.
eight zero. ఇది పళ్ళు వేసలేదు, అదైతే పళ్ళు వేసినది.
లక్ష
ఇది వేసేది, ఇది వేసలేదు, అది అయితే వేసేది. యాభై ఆరు చెప్తాను.
High
ಅಲ್ಲ ಒಂದೊಂದು ಅಲ್ಲಿ ಇರ್ತಾವ ಇಲ್ಲಿ ನಮ್ಗೇನ್ಗ
అది ఏనా పళ్ళు ఉన్నాయా కాడివే?
ಕಡ ಮಲ್ಪದನ
రెండు కూడా మలుపులు ఉన్నాయి. ఏం చెప్పిండ rate?
ఒకటి అరవై.
One lakh sixty thousand price, మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఏం చెప్తారు?
నువ్వు కట్టుకొని చూసుకొని డబ్బులు ఇవ్వమను.
అంతే అంటారు. నా ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నారు మనం
మన చిన్నవారి వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈరేష్ రెడ్డి గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఈ వారం ఇది ఒక్క కాడ పట్టుకొచ్చినాడట.
ఇంటికాడ మూడు చేతులు ఉన్నాయి.
ఉన్నాయా అవి? ఇచ్చేటివే కదనా అవి? ఏ ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ ఏమున్నాయి అవి?
ఒకటి యాభై నుంచి రెండు వరకు ఉన్నాయి.
రెండు దాకా ఎద్దులు ఉన్నాయి సైజులో. చేద్దానికి ఏం చెప్తారు అవి?
వాళ్ళ ఇంటికాడ కట్టుకొని తీసుకొని డబ్బులు ఇచ్చిపో.
అది ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
Eight six double eight five one nine four double seven.
Eight six double eight five one nine four last double seven. ప్రస్తుతానికి ఈ కార్డు కానివ్వండి, ఇంటి దగ్గర మూడు సైజులు ఉన్నాయట. దేశ అనే సీమైతులేనా దేశమైతులేనా? నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా జత నేస్తే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొన్నింటిని మాత్రం పళ్ళ వరుసల్లో ఫ్రెండ్స్, మరి కిలారి పళ్ళ సైజు కోడలు ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇవన్నీ వ్యాపారం అయితే తెలిసిన విషయం మనకు. ఇదంతా నాటు సరుకు వ్యాపారం, చేత పొల్లు ఆల్మోస్ట్ ఇవన్నీ కంప్లీట్ చేసినవే.
ఏం కడతామా ఉంటామా?
Thanks for watching friends. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నువ్వు ఏమన్నా పైన.